ఆంధ్రప్రదేశ్లో నకిలీ మద్యం అనే చర్చ చాలా పెద్ద ఎత్తున జరుగుతూ ఉంది. నకిలీ మద్యం తాగి ఆరోగ్యాలు నాశనం అయిపోతూ ఉన్నాయని, ప్రాణాలు పోతూ ఉన్నాయి అని. అయితే మనం ఇక్కడ అంతర్లీనంగా మర్చిపోతున్నటువంటి మరో ప్యారలల్ డిస్కషన్ ఏంటి అంటే, నకిలీ మద్యం తాగితేనే ఆరోగ్యాలు నాశనం అయిపోవు, మామూలు మద్యం తాగినా ఆరోగ్యాలు నాశనం అయిపోతాయి. ఒకటి కొంచెం ముందు, ఇంకోటి కొంచెం లేటు, అంతే. నకిలీ మద్యం తాగితే ఉన్నట్లుండి స్పాట్లో పోయినా పోతారు, లేకుంటే ఇంకొంచెం తొందరలో పోతారేమో. మామూలు మద్యం తాగినా పోవడం కొంచెం అటు ఇటు పోతారు, దానివల్ల జరిగే నష్టాలు కూడా. అసలు మద్యం అనే కాన్సెప్టే, ఆ కాన్సెప్ట్ మీద ఆదాయం సంపాదించాలి అనుకోవడమే ప్రజల ఆరోగ్యాన్ని, ప్రజల జీవితాలను, పిల్లల ఎడ్యుకేషన్ని, వాళ్ళ ప్రాణాలను పణంగా పెట్టి ప్రభుత్వాలు వాళ్ళ ఖజానా నింపుకోవాలి అని ఆలోచన చేయడమే పెద్ద క్రైమ్ నిజం చెప్పాలి అంటే. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్, మొన్న ప్రభుత్వం 3.22 లక్షల ఆంధ్రప్రదేశ్ బడ్జెట్ ప్రవేశపెట్టారు. అందులో వాళ్ళ లిక్కర్ ఆదాయాన్ని ఎంత టార్గెట్ పెట్టుకున్నారు తెలుసా? 35,000 కోట్లు లిక్కర్ ఆదాయాన్ని టార్గెట్గా పెట్టుకున్నారు. అంటే 30% అండి ఆంధ్రప్రదేశ్ బడ్జెట్లో 30% లిక్కర్ ఆదాయాన్ని టార్గెట్ వాటాగా పెట్టుకున్నారు. ఏ ప్రభుత్వమైనా కానివ్వండి, లిక్కర్ ఆదాయం అంటే ఏంటి? జనాల ఆరోగ్యాన్ని నాశనం చేసి, వాళ్ళ కుటుంబాలు చిన్నాభిన్నం చేసి, ఆ లిక్కర్ వల్ల it leads to deaths కదా, రకరకాలుగా క్యాన్సర్ రావా, లివర్ కిడ్నీలు పాడైపోవా, రోడ్ యాక్సిడెంట్లు జరగట్లేదా? మీరు you can search అఫీషియల్గా 24-25 డేటా చూసుకున్నా కూడా మొత్తం దేశంలోనే యావరేజ్గా తీసుకుంటే దేశంలోనే మొత్తం రోడ్డు యాక్సిడెంట్ల వల్ల కలిగిన మరణాలలో 40% లిక్కర్ వల్లనే కలిగాయి. ఆసుపత్రుల్లో కలిగే అడ్మిషన్లలో 30% లిక్కర్ ప్రభావిత రోగాల వల్ల అడ్మిట్ అవుతూ ఉన్నారు. దానివల్ల మరణాలు, ఆరోగ్యం పాడైపోవడం, డొమెస్టిక్ వైలెన్స్, ప్రధానంగా మహిళలు బాధితులు కదా. ఎంతమంది మీద దాడులు జరుగుతూ ఉన్నారు లిక్కర్ వల్ల, ఎన్ని క్రైమ్స్ జరుగుతూ ఉన్నాయి, ఎన్ని హత్యలు జరుగుతూ ఉన్నాయి. అది ఇది ఒకటేనా? వాళ్ళ ఆరోగ్యాలు పాడిపోతే మళ్ళీ హెల్త్ కేర్ మీద ప్రభుత్వాలు ఖర్చు పెట్టాల్సిందే కదా, మళ్ళీ ఖర్చు పెట్టాల్సిందే కదా. లిక్కర్ మీద వచ్చే ఆదాయం ఏమి ఎక్కువ ఎక్కువ వీళ్ళు తీసేసుకొని హెల్త్ కేర్ మీద పెట్టాల్సిందేమో ఏవో స్థలాలు వేల కోట్ల ప్రయోజనాలు ఆ ప్రైవేట్ వాడికి ఇచ్చేసి మీరు పెట్టుకోండి హెల్త్ కేర్ మీద, ఈ లిక్కర్ మీద వచ్చేది మాత్రం మేము దోహేసుకుంటామని చెప్పి ప్రభుత్వాలు దొబ్బేసుకుంటూ ఉంటారు డబ్బులు.
ఇంట్లో భార్యాభర్త కొట్లాడుకొని ఆ కుటుంబాలు చిన్నాభిన్నం అవుతూ ఉంటే ఆ వాళ్ళ ఇళ్ళలో ఉన్న పిల్లల ఎడ్యుకేషన్ మీద ప్రభావం చూపదా ఇది? సామాజికంగా ఇబ్బంది, ఆర్థికంగా ఇబ్బంది, ఆరోగ్యపరంగా ఇబ్బంది, ఇవన్నీ ఇబ్బందులు కావా? బడ్జెట్లో 30% ఎక్స్పెక్ట్ చేయడం ఏంటండి లిక్కర్ ఆదాయం కోసం? ఓవరాల్ మన భారతదేశంలో, మన భారతదేశ జీడిపిలో 5% లిక్కర్ వాటా. ప్రపంచంలో నాకు తెలిసి వేరే ఏ దేశం కూడా ఇంత ఆధారపడరేమో. అమెరికా లెస్ దాన్ 0.5% లిక్కర్లో వాళ్ళ వాటా. అసలు వేరే చోట అన్ని చోట్ల చాలా చాలా ఏమంటారు మినిమం అది లిక్కర్ మీద ఆధారపడడం. మన దగ్గర లిక్కర్ ఆదాయాలు లేకపోతే ఇంకా ప్రభుత్వాలు ఏమైపోతాయో అని చెప్పి అందుకే కాబోలు పెద్ద పెద్ద తూపలు అనబడే నాయకులు అనబడే వాళ్ళు ఏ రెండు పెగ్గులు వేసుకుంటే తప్ప తమ్ముళ్ళు అంటారు. ఏ మీకు 99 రూపాయలకే నాణ్యమైన మద్యం ఎంత ఇస్తాము అంటారు. అసలు మద్యం అనేది పార్టీలకు ఒక మేనిఫెస్టోలో అంశం అయిపోతూ ఉండడం ఎంత దారుణం. లిక్కర్ ఆదాయము అంటే డైరెక్ట్లీ ప్రపోర్షనల్ టు జనాల ఆరోగ్యాన్ని పాడు చేయడం, వాళ్ళ జీవితాలు నాశనం చేయడం, వాళ్ళ కుటుంబాలు చిన్నాభిన్నం చేయడం, వాళ్ళ పిల్లల విద్యను పూర్తిగా ప్రభావితం చేయడం, దాని ద్వారా వచ్చే ఆదాయాన్ని ఇంకెక్కడో వీళ్ళు ఖర్చు పెట్టేసుకో మేము తోపులం తుడుములం, మమ్మల్ని మించిన వాళ్ళు లేరు, మమ్మల్ని మించిన క్రియేటివిటీ లేదు, మమ్మల్ని మించిన విజన్ లేదు, అది లేదు ఇది లేదని చెప్పి జబ్బలు జరుచుకోవడం, జనాల ప్రాణాలతో చెలగాటమాడుకొని ఆ డబ్బుతోటి జబ్బలు జరుచుకునే బదులు ప్రభుత్వాలు ఎందుకు, పాలకులు ఎందుకు, చేత కాకపోతే రాజీనామాలు చేసి వెళ్ళిపోవచ్చు కదా. ధైర్యంగా కనీసం సమాజాన్ని రాష్ట్రాన్ని బాగు చేసే ప్రయత్నం చేయొచ్చు కదా. మనం ఇప్పుడు లెక్క నకిలీ మద్యమే, ఏ మద్యమైనా అదే దరిద్రమే, ఏ మద్యమైనా అదే దరిద్రమే. మద్యం ఆదాయం మీద ఎక్కువగా ఆధారపడుతున్నారు ఏ ప్రభుత్వమైనా ఎవరైనా అని చెప్పి అంటే దాని అర్థం ప్రజలకు పూర్తిగా హాని కలిగించుకుంటూ పాలన సాగించాలని చెప్పి అనుకోవడమే. మీకు రెండో థాట్ ఎందుకు ఇంకా? వాళ్ళ ఆరోగ్యాలు నాశనం అయిపోతే మళ్ళీ హెల్త్ కేర్ మీద ఖర్చు పెట్టడం ఒకటి, పైగా ప్రొడక్టివిటీ మీద ప్రభావం చూపదా అండి? రాత్రంతా ఆగిపోయి పనులు చేసుకోకుండా ప్రొడక్టివిటీ మీద కానీ ప్రభావం చూపుతుంది కదా. డొమెస్టిక్ వయలెన్స్ కదా, క్రైమ్స్ కదా, రోడ్డు యాక్సిడెంట్లు కదా, ఆరోగ్యాలు నాశనం అయిపోతాయి కదా, అన్నీ సమస్యలే కదా. వీలైనంత వరకు దాని ఆదాయం మీద ఆధారపడడం తగ్గించుకుంటూ వెళ్తే ప్రభుత్వాలు మందు తాగే వాళ్ళని ఎంకరేజ్ చేయడం తగ్గించుకుంటూ పోతే, తాగకుండా వాళ్ళలో చైతన్యం కోసం ఖర్చు పెట్టండి మీరు. ఇవన్నీ తగ్గించుకుంటూ పోతే నకిలీ మద్యం అనేది ఎక్కడి నుంచి వస్తుంది? బొంగు భవిష్యాన్ని ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తాయి? ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తాయండి బాబు?
ఈ మద్యం తగ్గి ప్రొడక్టివిటీ తగ్గిపోయి ఆరోగ్యాలు నాశనం అయిపోయి వాళ్ళ లైఫ్ స్పాన్ కానీ తగ్గిపోతుంది కదా. అఫీషియల్ డేటా ప్రకారం వాళ్ళ లైఫ్ స్పాన్ మందు తాగే వాళ్ళది యావరేజ్గా 3.71 అంటే దాదాపు 4 years తగ్గిపోతూ ఉంది. ఆరోగ్యం గుల్లైపోయి ఇంకా వాళ్ళు ఇళ్ళకి పరిమితం అయిపోతారు, ఏం పనులు చేయలేరు, అది తప్ప తాగే పని తప్ప ఇంకేం చేయలేరు. డబ్బు లేకపోతే దొంగతనాలు చేస్తారు, డబ్బు లేకపోతే క్రైమ్ చేస్తారు, తాగి గొడవలు చేస్తారు, తాగి కొడతారు, తాగి తిడతారు, తాగి చంపుతారు, తాగి రోడ్డు మీద గుద్దుతాడు, వీడు చస్తాడు, ఇంకొకడు వీడు గుద్దుడు ఎదుటాడు పాపం మంచోడు వాడు పోతాడు. ఇన్ని రోడ్డు యాక్సిడెంట్ అఫీషియల్ రికార్డ్ అండి. మొత్తం రోడ్డు యాక్సిడెంట్ మరణాల్లో 40% లిక్కరే కారణం. ఇంత జరుగుతూ ఉంటే దీన్ని కంట్రోల్ చేసి దీని ఆదాయం మీద తక్కువ ఆధారపడతామని చెప్పాల్సిన ప్రభుత్వాలేమో నువ్వు దొంగ లేదు నువ్వు దొంగ, ఇది కాదు అది కాదు, మంచిది తాగండి, యాపిల్ తెస్తాము, ఏంటివి ఇవంతా? అసలు ప్రభుత్వాల ఆలోచనలు ఈ విధంగా ఉండాలా? ప్రభుత్వాలను ఈ దిశగా నడిపించాలా? ప్రజలకు హాని చేసుకొని ప్రభుత్వ ఖజానా నింపుకొని పాలిస్తే అవేం పాలనలు? ఎవరైనా కానివ్వండి, ఏ ప్రభుత్వమైనా కానివ్వండి, ఏ ముఖ్యమంత్రి అయినా కానివ్వండి, ఆంధ్రప్రదేశ్ కాదు తెలంగాణ కాదు ఏ రాష్ట్రమైనా కానివ్వండి, మనం జనరలైజ్ తీసుకుంటే మనం ఆంధ్రప్రదేశ్ పౌరులం కాబట్టి ఆంధ్రప్రదేశ్కి పరిమితమై చర్చించాము ఇప్పటి వరకు. ఇదే సమస్య అన్ని దగ్గరలో ఉంటుంది, ఇదే సమస్య అన్ని దగ్గరలో ఉన్నదే. దేశ జీడిపిలో 5% వాటా అండి, కనీసం 3 లక్షల కోట్ల రూపాయలు ఓవరాల్ వాటా. రాష్ట్రాలకు ఇంకొంచెం ఎక్కువ ఆదాయం ఉంటుంది, ఎందుకంటే దాదాపు 14% వ్యాట్ రూపంలో వస్తుంది కదా. మన ఆంధ్రప్రదేశ్ బడ్జెట్లో 30% వాటా టార్గెట్ పెట్టుకున్నారండి. మన 24-25లో 28,000 కోట్లు వచ్చింది, దాన్ని ఇంకో 7,000 కోట్లు పెంచి 35,000 ఇవాళ ఈ టార్గెట్ పెట్టుకున్నది. దాదాపు ఇంకా ఎక్కువే రీచ్ అవుతారంటున్నారు, ఎందుకంటే ఇంకా బెల్ట్ షాపులు ఆ షాపులు మొత్తం మీద విచ్చలవిడిగా అమ్మిపిస్తున్నారు కదా. ప్రజలకు హాని చేసుకొని వాళ్ళ జీవితాలతో డైరెక్ట్గా ఆటలాడి, వాళ్ళ ప్రాణాలతో ఆటలాడి, వాళ్ళ ఆరోగ్యాలతో ఆటలాడి, వాళ్ళ పిల్లల చదువులతో ఆటలాడి, దాని ద్వారా డబ్బులు సంపాదించి ఆ డబ్బుల మీద ప్రభుత్వాలు నడిపే ఇటువంటి ప్రభుత్వాలు ఉంటే అంత పోతే అంత అండి.